మైనర్ బాలికకు మళ్లీ వివాహం చేసిన బంధువుల గురించి ఫిర్యాదు చేసిన చైల్డ్ డిపార్ట్మెంట్ అధికారులు పట్టించుకోలేదని ఎర్రా స్వరూపరాణి ఆరోపించారు. అదే బాలికను ప్రేమించి పెళ్లి చేసుకున్న తన కుమారుడు ధనుంజయ్పై తమపై ఫోక్సో కేసు పెట్టి జైలుకు పంపిన అధికారులు నేడు మైనర్ అమ్మాయిని వేరే అబ్బాయితో పెళ్లి చేసిన వారిపై కేసు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని ఎర్రా స్వరూపరాణి అధికారులను వేడుకుంది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళితే, కేఎస్ఎం ఏరియాకు చెందిన అమ్మాయితో నవభారత్ ప్రాంతవాసి ధనుంజయ్ ప్రేమించుకొని ఇంట్లో ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు. కానీ బాలిక మైనర్ అవ్వడంతో ధనుంజయ్పై, అతని తల్లి, పిన్నిపై కూడా ఫోక్సో కేసు పెట్టారు. కాగా జైలు నుండి విడుదలైన తర్వాత అమ్మాయి మేజర్ అయిన తర్వాత పెళ్లి చేస్తామని చెప్పి ఎవరికీ తెలియకుండా అమ్మాయిని కోదాడకు చెందిన అబ్బాయితో మళ్లీ పెళ్లి చేస్తున్నట్టు తెలిసి తాము 1098 చైల్డ్ వెల్ఫేర్ అధికారులకు చెప్పినా కూడా ఎవరూ స్పందించలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. దళితులైన తమకు న్యాయం చేయాలని అధికారులు ఎందుకు తాత్సారం చేస్తున్నారో అర్థం కావడం లేదని, మైనర్ వివాహం అంటూ మా అబ్బాయిని జైలుకు పంపిన అధికారులు మళ్లీ జరిగిన మైనర్ వివాహంపై స్పందించి వారిపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
నమస్తే సార్. నమస్తే అండి. మా అబ్బాయి పేరు ధనుంజయ్. లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. అమ్మాయి అనే మైనర్ అనే విషయం మాకు తెలియదు. మా అబ్బాయి పెళ్లి చేసుకున్న తర్వాత కేసు పెట్టారు. కేసు పెడితే మేము స్టేషన్కి వెళ్ళాము. మా అబ్బాయిని అప్పచెప్పాము. మేము మా ముగ్గురు మీద కేసులు అయినాయి. మా చెల్లె మీద, నా మీద, నా కొడుకు మీద కేసు అయింది. వెళ్ళాము. వెళ్ళాక అక్కడ ఏమని మాట్లాడారంటే, అబ్బాయికి మేజర్ అయినాక మీ అబ్బాయితోనే పెళ్లి చేస్తామని చెప్పారు. సరేనే ఒప్పుకున్నాం. ఒప్పుకున్న తర్వాత ఫోక్సో కేసు వేయించారు. మా బాబు, మేము స్టేషన్ బెయిల్, మా బాబు జైలుకి వెళ్ళి వచ్చాడు. జైలుకి వెళ్ళి వచ్చినాక మైనర్ అబ్బాయి కదా, ఫోక్సో కేసు అయిపోయినాక మేజర్ అయినాక పెళ్లి చేస్తామని చెప్పారు, మాట ఇచ్చారు. అలాంటిది ఇప్పుడు మాకు తెలియకుండా అదే మైనర్ అమ్మాయిని కోదాడ వేరే అబ్బాయితోనే పెళ్లి చేశారు. మరి మైనర్ అబ్బాయి వేరే అబ్బాయితోనే పెళ్లి చేశారు. మరి అదే అబ్బాయి మా అబ్బాయి మ్యారేజ్ చేసుకుంటే ఫోక్సో కేసేసి మమ్మల్ని జైలుకు పంపారు. మరి మాకు మాట ఇచ్చారు కదా మీ అబ్బాయితోనే పెళ్లి చేస్తామని, మరి మాకు న్యాయం, తగిన న్యాయం చేయగలగారని కోరుకుంటున్నాము. మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారని మా అబ్బాయికి కేసేశారు. మరి ఫోక్సో కేసు చేశారు, వెళ్ళొచ్చాడు జైలుకి. మరి అదే మైనర్ అమ్మాయిని, మరి అమ్మాయి నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నన్ను తీసుకెళ్ళిపోవని వచ్చి మెసేజ్ పెట్టింది. బయటకు వచ్చేసాను, నన్ను తీసుకెళ్ళిపోండి అని మెసేజ్ పెట్టింది. మెసేజ్ పెడితే 1098 వాళ్ళకు ఫోన్ చేశాము. వాళ్ళు చర్య తీసుకుంటామన్నారు, ఇంతవరకు చర్య తీసుకోలే. మరి ఇప్పుడు అదే మైనర్ అమ్మాయిని వేరే అబ్బాయితో పెళ్లి చేశారు.
మరి మేము ఎస్సీ అని, మేము దళిత వాళ్ళమని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని తక్కువ చూపు చూస్తున్నారా? మరి పై అధికారులకు కూడా తెలుసు. మరి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మరి ఆ అమ్మాయిని తీసుకుపోయి అక్కడ పెళ్లి చేసిన వాళ్ళందరి మీద, వాళ్ళ మేనమామ ముఖ్యంగా, వాళ్ళ మేనమామ, వాళ్ళ తల్లిదండ్రులు, అన్నదమ్ములు చేసిన వాళ్ళందరి మీద కూడా మా చర్య, చట్టపరిహారంగా చర్య తీసుకొని మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.